తుని కేసు తిరగదోడే ఉద్దేశం లేదని రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. తుని కేసు కొట్టేస్తూ రైల్వే కోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై అప్పీలుకు వెళ్లే ఆలోచన లేదని స్పష్టం చేసింది. తుని కేసు హైకోర్టులో అప్పీలు చెల్లిన ఉత్తర్వులు తక్షణమే రద్దు చేయాలని ఆదేశించింది. ఈ ఘటన ప్రభుత్వ పెద్దల దృష్టికి రాగానే అప్పీల్ ఆలోచన విరమించుకోవాలని ఆదేశించింది. ఏ స్థాయిలో ఆమోదంతో ఫైల్ నడిచిందనే విషయంలో ప్రభుత్వం ఆరా తీస్తోంది. కేసుపై RPF senior divisional security commissioner చేసిన ప్రతిపాదనల ఆధారంగా ఉత్తర్వులు వెలువడినట్టుగా గుర్తించారు. సున్నితమైన ఇలాంటి అంశాలపై అలసత్వంతో జరిగే చర్యలు ఉపేక్షించేది లేదని అధికారులను ప్రభుత్వం హెచ్చరించింది. జీవో రద్దు చేస్తూ ఉత్తర్వులు వెలువడనున్నాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజ్కుమార్ జరుగుతారు. రాజ్కుమార్, ఇంకా ప్రభుత్వం ఏం చెప్పింది?
అంటే ముఖ్యంగా ఏదైతే తుని కేసుకి సంబంధించినటువంటి ఘటన వ్యవహారం ఏదైతే ఉందో, ఈ ఘటన వ్యవహారానికి సంబంధించి కూడా కేసును తిరగదోడేటువంటి ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఆలోచన కూడా లేదని ప్రభుత్వం చాలా స్పష్టంగా తేల్చింది. ఏదైతే ఆనాడు ఈ తుని ఘటనకి సంబంధించి కూడా కాపు ఉద్యమ నేతలు కొంతమంది ఇప్పటికే దానికి సంబంధించి ఏదైతే వెనకబడినటువంటి కాపు నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ కాపు కులస్తులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా రిజర్వేషన్లు కల్పించాలని చేసినటువంటి ఉద్యమాల్లో అనేక మంది ఇందులో పాల్గొని అప్పుడు సంఘీభావంగాను మద్దతుగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాటి ప్రభుత్వానికి తేల్చినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కొన్ని కొన్ని పరిస్థితులను అర్థం చేసుకుని కొంత కాపులకు వెసులుబాటు కల్పించు, కొంత ఇప్పటికే వెనకబడిన తరగతులందరికీ కూడా కొంత వెసులుబాటు కల్పించినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆ ఉద్యమాన్ని ఏదైతే వెనక నుంచి నడిపించి కొంత ఆ ఉద్యమాన్ని వాడుకోవాలనేటువంటి కొంతమంది దురాశ కలిగినటువంటి కొంతమంది నేతలను ఎవరైతే కొంతమందిని గుర్తించారో అందులో కొంతమంది స్వప్రయోజనాల కోసము, కొంతమంది ఆ ఉద్యమాన్ని పేరును పెట్టుకుని పూర్తి స్థాయిలో దాన్ని లాభాపేక్ష కోసం కూడా చేసినటువంటి పరిస్థితులు గతంలో చాలా కాలం చూసాం. కానీ కాపు ఉద్యమం ఏదైతే జరిగిందో అటు ఏదైతే తునికి సంబంధించి రైలు తగలబెట్టినటువంటి ఘటన అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో పెద్ద తరహాకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉండడంతో అప్పుడు ఈ ఘటనకు పెద్ద ఎత్తున మద్దతు కూడా పలికారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు ఉద్యమ నేతలు, కాపుకి సంబంధించినటువంటి కుల పెద్దలందరూ కూడా ఈ ఉద్యమానికి మద్దతు పలికారు. కొన్ని కొన్ని అరెస్టులు కూడా జరిగినాయి, కొంతమందిని నిర్బంధించారు. చాలా అనేక సందర్భాలు ఈ ఉద్యమం నడిచినటువంటి ఘటన నేపథ్యంలో దానికి సంబంధించి ఆ కేసు చాలా కాలం కూడా నడిచింది. ఇప్పుడు ఆర్పీఎఫ్కి సంబంధించి అంటే రైలుకు తగలబెట్టినటువంటి ఘటన ఆర్పీఎఫ్ సంబంధించి సీనియర్ డివిజనల్కి సంబంధించినటువంటి కమిషనరేట్లో ఇచ్చినటువంటి కోర్టు తీర్పు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఆ తీర్పు ఈ కేసును కొట్టివేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తిరగదోడేటువంటి ప్రయత్నం. ఎందుకంటే ఇదంతా కూడా ఒక ముగిసినటువంటి అధ్యాయంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కనుక లేవనైతే ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా చక్కగా ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కుల వివక్ష లేదు, కుల విద్వేషాలు లేవు, కులకి సంబంధించినటువంటి ఏ అంశాలు లేవు. కాబట్టి వాటికి సంబంధించినటువంటి అన్నింటినీ కూడా ఎప్పుడు కూడా తిరగదోడేటువంటి ప్రయత్నం కనుక మళ్ళీ చేస్తే మళ్ళీ అవన్నీ కూడా గుర్తు చేసినటువంటి పరిస్థితి ఉంటుంది. మళ్ళీ వాటిలో ఏదైనా విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పరిస్థితి ఉంటుంది, ఎవరో ఒకరు రగిలేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన చాలా సున్నితంగా ఉండేటువంటి అంశాలు కాబట్టి ఇవన్నీ ఏదైనా కులాల విషయం అనేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎవరి కులం వారికి గొప్పగా ఉంటుంది. కాబట్టి ఆ దానికి అంటే అంశాలే ఒకవేళ ఈ కులాన్ని పర్టికులర్గా ఏమైనా టార్గెట్ చేసి ఈ కులానికి సంబంధించినటువంటి కేసుని మరలా తిరగదోడితే మళ్ళీ ఆ కులస్తులు ఏదైనా కొంత ఆందోళనలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒకవేళ దానికి సంబంధించినటువంటి తీర్పులు ఏదైనా వచ్చి అటు సానుకూలంగా వచ్చినా వ్యతిరేకంగా వచ్చినా ఎట్లా వచ్చినా దానికి సంబంధించినటువంటి తీర్పుల్లో కొంత ఏదైనా వారికి నచ్చకపోతే మళ్ళీ ఒకవేళ విద్వేషాలు చెలరేగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఇక్కడితో ఆపేయాలి. ఖచ్చితంగా ఏదైతే ఆర్పీఎఫ్కి సంబంధించి ఇచ్చినటువంటి తీర్పుని ఏదైతే ఉందో ఈ తీర్పుని ప్రభుత్వం స్వాగతించింది. దీన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఏమీ కూడా లేదని చాలా స్పష్టంగా చెప్పినటువంటి నేపథ్యంలో మళ్ళీ దాన్ని అదేవిధంగా కొనసాగించాలని, ఆ తీర్పుని కంటిన్యూ చేయాలని ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం ప్రకారంగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు Satish.
Right, right, thank you Raj Kumar.